యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము ఆరవ వచనము నుండి పద పదవ వచనం వరకు చదువుకొని యెహోషువ ఏ రీతిగా ప్రార్థన చేశాడు, ఆ ప్రార్థనకు ఏ రీతిగా జవాబు వచ్చిందో మనము నేర్చుకుందాం. ఇక్కడ తమను రక్షించుమని గిబియోనీయులు ఇజ్రాయేలీయులను వేడుకొనుట. గిబియోనీయులు వచ్చి యెహోషువ సన్నిధిలో కూర్చొని, మమ్మల్ని రక్షించాయా, అమోరీయులు రాజులు అందరూ కూడి మా మీదకి దండెత్తి వచ్చి ఉన్నారని మాకు సహాయం చేయమని అడుగుతున్నారు. ఆరో వచనంలో ఏమని అడుగుతున్నారంటే, అమోరీయులు రాజులందరూ కూడి మా మీదికి దండెత్తి వచ్చి ఉన్నారు కనుక నీ దాసులను చేయి విడవక త్వరగా మా యొద్దకు వచ్చి మాకు సహాయము చేసి మమ్మల్ని రక్షించుమని గిల్గాలులో దిగి ఉన్న పాలెములో యెహోషువకు వర్తమానము పంపగా. చూసారా ఎంత తగ్గించుకున్నారో వాళ్ళు గిబియోనీయులు, మనకీడ అర్థమవుతుంది. ఏమని ప్రార్థన చేస్తారంటే, నీ దాసులను చేయి విడువక త్వరగా మా యొద్దకు వచ్చి మాకు సహాయం చేసి మమ్మల్ని రక్షించుమని యెహోషువకు వర్తమానం పంపగా. ఎంత స్పష్టత ఉంది చూడండి ప్రార్థన. మరి నీవు ఎన్ని కష్టాలు, శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్ని ఉన్నా ఇలాంటి చిన్న ప్రార్థన చేస్తే వెంటనే అద్భుతాన్ని చూడగలుగుతావు, వెంటనే అద్భుతాన్ని చూడగలుగుతావు. ఇప్పుడు ఎనిమిదవ వచనము వారు ప్రార్థన చేస్తున్నారు చూడండి. అప్పుడు యెహోవా వారికి భయపడకుము అని నీ చేతికి వారిని అప్పగించి ఉన్నానని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడునూ నీ ఎదుట నిలవడని యెహోషువతో సెలవీయగా. వెంటనే ప్రార్థనకి ఏమొచ్చిందంటే జవాబు వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే వాళ్ళు సహాయం కోరారో ఆరో వచనంలో, ఏడో వచనంలో వెంటనే యెహోషువ ఆ పర పరాక్రమశూరులందరినీ ఏర్పరచుకొని దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసినప్పుడు వెంటనే చూడండి ఎనిమిదో వచనంలో వారిలో ఎవడు నీ ఎదుట నిలువడని యెహోషువకు సెలవీయగా. ఎంత అద్భుతము చూడు, ఎవడు కూడా నీ ఎదుట నిలవడు, నేను అప్పగిస్తానన్నాడు. ఇక తొమ్మిదవ వచనము, రాత్రంతయు వారు నడిచి వెళ్తా ఉన్నారు. రాత్రంతయు నడిచి వారి మీద హఠాత్తుగా పడెను. చూసారా, హఠాత్తుగా పడ్డారు. అంటే ప్రార్థనలో ఉన్న శక్తి ఏంటో నువ్వు తెలుసుకోవాలి. విశ్వాసంతో ఉన్న ప్రార్థన, నీతితో ఉన్న ప్రార్థన, పరిశుద్ధతో ఉన్న ప్రార్థన, ఇవన్నీ మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో కంపల్సరీ దేవుడు వెంటనే ఆలకిస్తాడు. విసుకక ప్రార్థించడం, నిత్యము ప్రార్థించడము, ఎడతెగక ప్రార్థించడము దేవుడు ఆలకించే దేవుడు. పదవచనంలో వెంటనే మనకి ఇక్కడ ఏమవుతుందంటే దేవుడు సెలవిచ్చాడు, యెహోవా ఇజ్రాయేలు ఎదుట వారిని కల్వరపరచగా. చూసారా, కలవర పెట్టాడు. అంటే ప్రార్థన ఇప్పుడు ఏం చేస్తుందంటే పరిస్థితులను మారుస్తుంది, పరిస్థితులను మారుస్తుంది. ఎందుకంటే దేవునితోనూ మాట్లాడుతున్నావు, దేవునితో నీ బాధలు చెప్పుకుంటున్నావు, నీ సమస్యలు చెప్పుకుంటున్నావు. శత్రువులను ఎదిరించాలన్నా, దుష్టుని ఎదిరించాలన్నా, సమస్యలు ఎదిరించాలన్నా నీ వల్ల కాదు. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో కూర్చుంటావో దేవుడు నీకు శక్తినిస్తాడు. ఎందుకో తెలుసా? నీవు నేను బలహీనులము, దుష్టుడు బలవంతుడు, దేవుడు అధిక బలవంతుడు. ఎప్పుడైతే దేవుని సహాయాన్ని కోరుతావో దుష్టుడు ఏమవుతాడంటే బలహీనుడు అవుతాడు, నీవు బలవంతుడు అవుతావు. అప్పుడు వెంటనే వాడు నిన్ను నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. కారణం ఏంటికో తెలుసా? వాడికి భయం కలుగుతుంది. అబ్బో, వీరు నాకంటే బలవంతులు కాబట్టి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని వెంటనే వాడు మూటా ముళ్ళ సదురుకొని వెళ్ళిపోతున్నప్పుడు వాని ఎంబడి కూడా ఈ సమస్యలన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. అంత గొప్ప దేవుణ్ణి కలిగావు. హఠాత్తుగా పడగా చూడండి ఏం జరుగుతుందంటే అక్కడ చూస్తున్నప్పుడు గిబియోని ఎదుట మహాఘోరముగా వారిని హతము చేశారు. చూసారా, గిబియోని ఎదుటనే ఘోరంగా హతం చేశారు. మరి అమోరీ రాజులందరూ రాజులందరూ వచ్చారు. ఎవరన్నా రాని మన రారాజు నీతో ఉంటే ఎంత అద్భుతమో చూడు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభైన యేసుక్రీస్తు పాదాలను పట్టుకుంటే నీ సమస్య నీ పాదాల కిందకు వస్తుంది. దుష్టుని ఎదిరించే కృపను, ఆయన సహాయాన్ని నీకు ఇస్తాడు. కాబట్టి అందుకే నీవు ప్రార్థన జీవితము కలిగి ఉండాలి. దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. దేవుని వైపు చూడాలి. ఈ అంత్య దినాల్లో మనుషుల వైపు చూడకూడదు. మనుషులు నమ్ముట కంటే, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని పరిశుద్ధమైన గ్రంథము సెలవిస్తాం. కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, ఎక్కడి నుండి సహాయం కలుగును? యెహోవా వలన నాకు సహాయం కలుగునని భక్తుడు దావీదు గారు నూట ఇరవై ఒకటో కీర్తనలో రాయించినట్టుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది.
కాబట్టి వెంటనే ఇక్కడ చూడండి, ఇజ్రాయేలు యెహోషువ ప్రార్థన చేసినప్పుడు వెంటనే ప్రార్థనకు జవాబు వచ్చింది. నీవు నీ కుటుంబ సభ్యులు ప్రార్థన చేస్తే వెంటనే జవాబు వస్తుంది. మీరు మీ సంఘస్థులు కలిసి ప్రార్థన చేస్తే వెంటనే జవాబు వస్తుంది. మీ ఊర్లో ఉన్న దేవుని బిడ్డలు కలిసి ప్రార్థన చేస్తే వెంటనే జవాబు వస్తుంది. మీ గ్రామం రక్షించబడుతుంది, మీ ప్రాంతం రక్షించబడుతుంది, ఆయన సేవ అద్భుతంగా జరుగుతుంది. ఈ అంత్య దినాల్లో అందరి మీద వాగ్దానాన్ని కుమ్మరిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. మరి మనం కూడా యెహోషువలాగానే ప్రార్థన చేద్దాం. వారు గిబియోనులు ఏ రీతి అడిగారో అదే మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీ నామానికి మహిమ కలుగునుగాకని వేడుకుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయా ప్రభా, ఎంత చక్కని ప్రార్థన. నీ దాసులను చేయి విడవక త్వరగా మా యొద్దకు వచ్చి మాకు సహాయం చేసి మమ్మల్ని రక్షించుమని ప్రార్థన చేసినప్పుడు ప్రభా, వెంటనే ప్రార్థన ఆలకించిన దేవుడు నీకు వందనాలు. అయ్యా, వారిని చేతికి అప్పగించి ఉన్నాను, నీ ఎదుట ఎవడు నిలవడని మీరు వాగ్దానం చేశారు. అందుకై మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. వారిని మీరు కలవరపరిచారు, ఘోరంగా ప్రభా వారు మీరు ఓడించారు. అంత గొప్ప దేవుడు తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు అయ్యా, మా ప్రార్థన విన్నందుకు వందనాలు. యెహోషువ ప్రార్థనని జవాబిచ్చావు, మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.